దేవుడు మనుషులకు ఆజ్ఞాపించినట్టు మనకు కనబడింది కానీ మనుషులు దేవునికి ఆజ్ఞాపించినట్టు కనబడదు కానీ యశయా గ్రంథంలో ఒక ప్రత్యేకత ఉంది అరవై ఆరు అధ్యాయాల పుస్తకం యషయా గ్రంథం అందులో అరవై ఆరు అధ్యాయాలు బైబుల్లో అరవై ఆరు పుస్తకాలు పాత నిబంధన ముప్పై తొమ్మిది క్రొత్త నిబంధన ఇరవై ఏడు మొత్తం కలిపి అరవై ఆరు పుస్తకాలు గ్రంథంలో కూడా ముప్పై తొమ్మిది అధ్యాయాల వరకు కొన్ని సంగతులు ఉంటాయి ప్రవచనాలు క్రీస్తునికొచ్చి నలభయో అధ్యాయం దగ్గర నుంచి క్రొత్త నిబంధన ప్రవచనాలు స్పష్టంగా కనపడతాయి ఉదాహరణకి సువార్తలన్నిటిలో సువార్తలన్నిటిలో ఫస్టు యేసు ప్రభు కంటే ముందు కనపడేది బాబ్ తీసుకునిచ్చు యోహాన్ ప్రభు మార్గమును సరాళపరచుడి ప్రభు త్రోవలను సిద్ధపరచుడి అని యషయా ప్రవచించిన ఆ ప్రవచన యొక్క నెరవేర్పు నేనని యోహాను ప్రకటించాడు ఆ మాట మనకి యశయా గ్రంథంలో నలభై అధ్యాయంలో కనపడింది చూడండి మూడో వచనం చదువు ఆలకించుడి అడవిలో ఒకడు ప్రకటించుచున్నాడు ఎట్లనగా అరణ్యములో యుహోవాకు మార్గము సిద్ధపరచుడి ఎడారిలో మా దేవుని రాజ మార్గము సరాలము చేయుడి ఇది ఎవరిని కూర్చున్న మాట బాప్తీసు కూర్చున్నటువంటి సందేశం అంటే యశయా గ్రంథం నలభయో అధ్యాయం నుంచి ఇక నూతన నిబంధనకు సంబంధించిన ప్రవచనాలు లిఖించబడ్డాయి ముప్పై తొమ్మిది అధ్యాయాలు కొన్ని సమాచారాలు ఇస్తే ఈ నలభై అధ్యాయం నుంచి మరికొన్ని సమాచారాలు క్రొత్త నిబంధన సంబంధమైన విషయాలు సంఘానికి సంబంధించిన విషయాలు అన్నీ ఉన్నాయి అందులో నలభై ఐదవ అధ్యాయం కూడా ఇప్పుడు మనం చదువుకున్న వచనాలు కూడా ఈ క్రొత్త నిబంధన విశ్వాసుల తరగతికి చెందినవి ఒకప్పుడు మానవులకు దేవుని దగ్గర అంత స్వేచ్ఛ లేదు ఉందా ఇప్పుడు మీరు అబ్బా తండ్రి అని మొరపెడుతున్నారు దేవుని మందిరంలోనికి సరాసరి వచ్చేస్తున్నారు పాత నిబంధనలో ఇలా దేవుని సన్నిధికి రావడం కుదిరిద్దా కష్టం అతి పరిశుద్ధ స్థలం పరిశుద్ధ స్థలం ఆవరణం మూడు విభాగాలు ఉంటాయి ఆవరణంలో ప్రజలు పరిశుద్ధ స్థలంలో యాజకులు అతి పరిశుద్ధ స్థలంలో సంవత్సరానికి ఒక్కసారి యాజకుడు వెళ్ళాలి ఇప్పుడు నువ్వు స్నానం చేశావా చేయలేదా కడగా ఉన్నావా ఎలా ఉన్నావు ఏ ఇబ్బంది లేకుండా డైరెక్ట్గా దేవుని సన్నిధికి వస్తున్నావు ఆనాడు ఉన్న నియమాలు నిష్టలు ఆచార వ్యవహారాలు ఏమీ ఈరోజు లేవు ఆ రోజు ప్రత్యక్ష గుడారానికి వెళ్ళాలంటే బలిపీఠం మీద అర్పణ అర్పించాలి పశువుల రక్తం ఈరోజు నీ జిహలం అంటే నాలుకతో స్థుతిని అర్పిస్తూ వచ్చేస్తున్నా ఆనాడు లేని స్వేచ్ఛ స్వాతంత్ర్యం ఈనాడు మనకు కలిగింది ఎవరి ద్వారా కలిగిందంటే దైవకుమారుని రక్తము వలన మనకి స్వేచ్ఛ లభించింది దైవకుమారుని సిలువ బలియాగము ద్వారా మనకి అవకాశం లభించింది కాబట్టి ఇప్పుడు ఇక్కడ దేవుడితో మనకి చను ఏర్పడింది స్వేచ్ఛ ఏర్పడింది స్వాతంత్ర్యం ఏర్పడింది అనుబంధం ఏర్పడింది తిరిగి సమాధానం ఏర్పడింది ఇక ఈ చనువును బట్టి స్వాతంత్ర్యమును బట్టి దేవుని సంగతులు మనం అడిగి తెలుసుకోవచ్చు దేవుడు చేయవలసినటువంటి కార్యములను కూడా చెయ్యమని ఆజ్ఞాపించవచ్చు అనే రహస్యం ఇక్కడ తేట తెల్లం చేస్తున్నాడు ఇప్పుడు దేవునికి మనం ఆజ్ఞాపించటం ఏమిటి అనే ఒక విషయాన్ని తీసుకుందాం దేవుడు దేవుడుగా ఉండి మనం మనుషులుగా ఉంటే మనం ఆజ్ఞాపించేంత సీను మనకు లేదు తోలు ఊడిపోద్ది కానీ ఇప్పుడు దేవుణ్ణి తండ్రి ప్లేస్లో పెట్టు నువ్వు కొడుకువి కూతురువిగా అప్పుడు నీకు చను ఏర్పడిద్ది ఇప్పుడు కొడుకు కూతురు మీద తండ్రి పెత్తనం చేయటమే కాదు తండ్రి మీద వీళ్ళ పెత్తనం కూడా ఉంటుంది ఇప్పుడు మీకు సభ అనిపించింది నేను చెప్పే పద్ధతిలో డాడీ వెళ్తున్నావా వెళ్తున్నా సాయంత్రం వచ్చేటప్పుడు ఏమేం బుక్స్ చెప్పా చెప్పావులేమ్మా నాలుగు నోట్సులు తీసరా ఎంత ధైర్యమే నీకు నాకే ఆజ్ఞాపిస్తావా అంటాడా ఏం పెత్తనం చేస్తారు పిల్లలు డాడీ ఐస్ క్రీమ్ తాపో బతికిలాడినా వీళ్ళే ఆజ్ఞాపించిన వీళ్ళే ఎండాడి ఐస్ క్రీమ్ తెమ్మంటే మళ్ళీ వినకపోతే మమ్మీ నువ్వు చెప్పు అన్ని ఆజ్ఞలే ఏందో వాళ్ళ తాత సొమ్ము మనకు పెట్టినట్టు దేవునికి స్తోత్రం ఈ కోణంలో చూడండి ఆయన తండ్రి మనం పిల్లలు ఈ కోణంలో దేవుణ్ణి గమనించండి ఇప్పుడు నీ పిల్లలు నీ మీద పెత్తనం చేస్తారు లేదా అంటే నువ్వు చనివిచ్చేదాన్ని బట్టి ఏ అన్నావు అనుకో అది భయపడి సైలెంట్ అయిపోద్ది బ్రతిమాలేది ఉంది పిల్లలు ఆజ్ఞాపించేది కూడా ఉంది డాడీ ఫీజు కట్టవా కట్టవా అమ్మా ఎప్పుడు ఆర్గ్యూ ఎప్పుడు నేను బాను నిన్న నిలబెట్టారు నన్ను బయట అబ్బో ఆ పంతుళ్ళు ఏమో కానీ ఈ ఆజ్ఞ దెబ్బకి చచ్చిపోతున్నామమ్మా ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు సాయంత్రం వచ్చి కడతానమ్మాయి కడతానబ్బాయి అంతా ఆగ్నే కానీ ఆ ఆజ్ఞ తండ్రికి నొప్పిగా ఉండదు ఇంకా చెప్పాలంటే ఇష్టంగా ఉంటుంది ఆ చనువు ఆ స్వాతంత్ర్యం ఆజ్ఞ తండ్రి నొప్పించదు పైగా ఆయనకి ఇష్టం పుట్టించిద్ది తల్లి సపోర్ట్ చేసిద్ది ఏంటి వీడు ఏంది అసలు నిన్న పనివాడు అనుకుంటాడు ఆజ్ఞలు జారీ చేస్తున్నాడు ఏంది వీడు అని భర్త భార్యతో అన్నాడు అనుకో నీ కొడుకయ్యా నీ కొడుకు అక్కడే నేను బుక్ అయ్యా నా కొడుకు అయినందుకు ఏం జాగించుకుంటున్నాడు వాడు మరి నీ మీద జాగించుకోక ఎవడ మీద సాగించుకుంటాడు ఆ చనువు నీ దగ్గరే ఆ సాగింపుడు నీ దగ్గరే ఆ అనురాగం నీ దగ్గరే అన్నీ నీ దగ్గరే అంటదా అన్నదమ్మ అమ్మ అన్న ఈ అమ్మాయి ఏంది నా మీద ఇంత పెత్తనం చేసింది ఏంది అసలు ఇది నా తండ్రి అనుకుంటుందా ఏదో సర్వెంట్ అనుకుంటుందా కనపడ్డ కానీ డాడీ అద్దా డాడీ అద్దా అది ఏంది నీ కూతురయ్యా మరి నీ మీద సాగించుకోక ఎవడి మీద సాగించుకుంటుంది నీ కూతురైనందున మీకు ఆ హక్కు ఆ చనువు ఆ స్వాతంత్ర్యం ఎందుకు అంటే పక్కన ఎవరైనా ఫ్రెండ్స్ అడిగారు అనుకో ఈ పాపనే ఏంటి మీ డాడీని అలా కమాండ్ అంటే మా డాడీయే మా డాడీ నేను చెప్తే వింటాడు అంటది డాడీ పోయి తాపో అంటే అలాగే తల్లి అనుకో మా మీ డాడీని ఎంత కమాండ్ చేస్తున్నా మా డాడీ మరి ఈ మాట పోయేటప్పుడు ఆయన శివుని పడ్డది అనుకో అబ్బో ఏం పొంగిపోతాడు మా డాడీ అని బుటది ఈమె నా కూతురు అని ఆయన వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఆ అనుబంధం ఆజ్ఞలను కూడా ఆనందంగా తీసుకునేటట్టు చేసిద్ది రెండు విషయాలు ఒకటి అడగండి అన్నాడు రెండవది ఆజ్ఞాపించండి అన్నాడు వేటిని గురించి అడగాలి రాగల కార్యములను గురించి రాగల వాటిని గురించి నన్ను అడగండి తండ్రి ఇంకా ఏమేం చేయబోతున్నావు ఏం జరిగించబోతున్నావు సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యములను నూతనపరచు సంభవింపబోతున్న సంగతులను మాకు చెప్పు అడగండి నేను చెప్తా అడగండి మీకు ఆ చనువు ఉంది మీరు నా పిల్లలు నా కుమారులు నా కుమార్తెలు నా కొడుకులు నా కూతుళ్ళు నా దగ్గర సాగింపుడు ఉంది మీకు అడగండి స్తంభవింపబోవో సంగతులేవో నేను మీకు చెప్తా అంతేకాదు నా కుమారులను కూర్చియో నా హస్త కార్యములను గూర్చియో నాకు ఆజ్ఞాపించండి ఈరోజు ఒక్కోసారి మోకాళ్ళు వేసి తగాదాడతా నేను అన్ని ఆజ్ఞలే ఎంతమంది నశించిపోతున్నారయా వాళ్ళని ఎవరు చేశారు వాళ్ళని సైతం చేశాడా నువ్వు చేసావా నీ చేతులతో కష్టపడ్డావుగా అందరూ వాళ్ళేగా మరి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పోయి శాపగ్రస్తంగా అయిపోయి నాశనానికి పోతుంటే ఏంది పట్టించుకోవేంది నేను చెబితే వింటారా ఏది నా తగాదా ఏమైనా అర్థమైందో మీకు నువ్వు కదలయా నువ్వు నువ్వు దర్శించు నేను గాలికి గాలికి గాలి ఉన్నాయి గాలికి తిరుగుతూ దరిద్రున్నాయి చండాలు పోండి చెడిపోయిన ఉన్నాయి తిరుగుతూ బ్రతుకుతున్న వేళ నన్ను దర్శించి నా బ్రతుకును నువ్వు మారిస్తే మారినోండి నేను మరి నా బతికే వాళ్ళు బ్రతుకుతున్నారు మరి వాళ్ళని ఎవరు మార్చాలి నువ్వే దర్శించాలి నువ్వే మాట్లాడాలి నన్ను టర్నింగ్ తిప్పినట్టు వాళ్ళని నువ్వే తిప్పాలి మా చేత ఇద్దైంది మేము సృష్టించాం వాళ్ళని వస్తువులన్నీ నీయే పాడైపోతున్నాయి ఏంది ఏంది ఎట్టుంది దేవునికి స్తోత్రం హల్లెల్య్యా ఎట్టు ఉంది ఇప్పుడు ఇట్లా అడిగితే కోపడతాడా రేయ్ గధవా ఎవడరాను అంటాడా ఏమంటాడు మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు చెప్పండి నాకు నువ్వు మోకాళ్ళు వేసి ఈ టైపులో దేవుని అడిగావనుకో దేవుడు ఏమంటాడు మాలిందన్న పళ్ళురాలు రాలిపోతాయి నర్మయ్యి అంటాడా అమ్మమ్మమ్మ పిచ్చిదాన ఎంత భారమే నీకు తల్లి అంటాడు కుమారుడా ఎంత భారం నాయన్న ఓసారి ఏడుస్తా ఆడతా నీకు దక్కాల్సిన మహిమైందయా పనికి మాలికి దక్కిస్తున్నావు వాళ్ళు అంత చూస్తా ఊరుకుంటావేమయ్యా వస్తువులు నీ నువ్వు కదయా ఊపిరి ఉదింది నువ్వు కదయా బొమ్మల్ని చేసింది పట్టించుకోవేమాయ నువ్వు దర్శించవేమాయ నువ్వు కదలవేమయ్యా మాట్లాడవేమయ్యా కన్నీళ్లతోనే ఒక కోణంలో చూస్తేనేమో విజ్ఞాపనలు మరో కోణంలో చూస్తేనేమో ఆజ్ఞలు ఇలా మనం దేవుని ఎదుట ఉండాలి దేవునికి ఇలా ఆజ్ఞాపించాలని ఆయనే అడుగుతున్నాడు మరి ఆయన హస్తకార్యములే కదా ఎల్ల మానవులు ఎల్ల ప్రకృతి ఆయన హస్తకార్యములే కదండి మనుషులందరూ మరి ఎవరు చేశారు ఆ చేతులే కదా అందరినీ నిర్మించినాయి మరి అంతమంది నశించిపోతుంటే పడి కొట్టుకుపోతుంటే దుర్వ్యసనాలలో పడి కుటుంబాలు కుటుంబాలే విచ్ఛిన్నం అయిపోతుంటే జీవితాలు జీవితాలే నాశనం అయిపోతుంటే ఓ దేవా నువ్వు ఎందుకు కదలవు ఎందుకు దర్శించవు నువ్వు ఎందుకు మాట్లాడు నువ్వు కదలాలయా నువ్వు నువ్వు దర్శించాలి వాళ్ళని వాళ్ళ బ్రతుకులు అని దీనులైన తన పిల్లలు తండ్రి యొక్క చనువుతో చేస్తున్న కన్నీటి విజ్ఞాపన అనొచ్చు లేదా ఆజ్ఞ అనొచ్చు అలా నువ్వు బాధను వ్యక్తం చేసినప్పుడు నువ్వు కమాండ్ చేసినట్టు మాట్లాడినప్పుడు దేవుడు కోప్పడు ముచ్చట పడతాడు ముద్దాడతాడు నిన్ను శబాష్ నా గుండెల్లో ఏ భారం ఉందో నా కుమారుడా నీ గుండెల్లో కూడా అదే భారం ఉందిరా నా పిల్లల విషయంలో నాకు ఏ విధమైన బాధ ఉందో నీకు అదే బాధ ఉంది నాయన నా కుమారి నా పిల్లల విషయంలో నాకు ఏ వేదన ఉందో మా నీకు కూడా అదే భారం ఉంది నిజముగా నీవు వారిని ప్రేమించుచున్నావు అందుకే వారి విషయంలో నీవు ఇబ్బంది పడుతున్నావు చిరాకు పడుతున్నావు కమాండ్ చేస్తున్నావు నీ మాటను తీసుకొని నేను తప్పకుండా వాళ్ళని దర్శిస్తామంటాడు అలా నేను రక్షింపబడకముందు ఎంతమంది ఆజ్ఞాపించారో ఎవరి ఆజ్ఞానం తీసుకొని నన్ను రక్షించాడో ఆ పిచ్చి మహారాజు ఈరోజు నువ్వు నేను మనం చేసేటువంటి ఈ విజ్ఞాపం లాంటి ఆజ్ఞ గైకోను ఎంతమందిని దర్శిస్తున్నాడో నీకేం తెలుసు ఎంతమందిని కదిలించాడో ఎన్ని జీవితాలను కడుతున్నాడో ఎక్కడెక్కడ ఆత్మలే కదిలిస్తున్నాడో ఎక్కడెక్కడ మారుస్తున్నాడో నీకేం తెలుసు కానీ ఒకటి నిజం ఆయన ఆజ్ఞలను నువ్వు గైకొన్నట్టే నీ ఆజ్ఞలను ఆయన గై కొంటున్నాడు